Ram TV ప్రేక్షకులకు కార్తీక మాస శుభాకాంక్షలుగా నాలుగవ ఎపిసోడ్గా ఈ కార్తీక మాస వైశిష్ట్యాన్ని గురించి తెలుసుకుంటున్నాం. ఇప్పటికి అంచెలంచెలుగా కార్తీక మాస వైశిష్ట్యంలో మొదటగా నాగ పంచమి గురించి చెప్పుకున్నాం. అలాగే సోమవార వ్రత విశేషాలు తెలుసుకున్నాం. అటు తరువాత ఈ యొక్క చాతుర్మాస్య దీక్షలో యోగ నిద్రలో ఉండి ఆషాఢ మాసములో యోగ నిద్రలో పయనించి పరున్న అతను మహావిష్ణువు యోగ నిద్రలో తిరిగి ఈ కార్తీక మాస ఏకాదశిలో మేల్కొన్న పుణ్య దివంగా కార్తీక మాస ఏకాదశి, అటు తర్వాత వచ్చినటువంటి క్షీరాబ్ది ద్వాదశి విశేషాలు తెలుసుకున్నాం. ఇక ముఖ్యమైనటువంటిది ఈ కార్తీక మాసములో మనం ఎందుకు వనభోజనాలు చేయాలి, ఇందులో ఉన్న ఆంతర్యం ఏమిటి అనేటువంటి విషయంగా సూక్ష్మంగా మనం ఇలా తెలుసు. ముఖ్యంగా వనము అంటేనే ప్రకృతి, ప్రకృతి శక్తి స్వరూపం. అటువంటి పంచభూతాత్మకమైన ప్రకృతి ఒక శక్తి స్వరూపం. అందులోనూ వనము అనేటువంటిది పచ్చటి కాంతులు కలిగినటువంటిది, సెలయేళ్లతో నిండింది. ఎందువల్ల వనభోజనం చేయాలంటే ప్రకృతిలో ఉండే పరమాత్మ మనకు దేవతా వృక్షాలను ఉన్నాయి. అందులో రాగి చెట్టు, వేప చెట్టు, బదరీ వృక్షము, మోదుగ వృక్షము, బిల్వ వృక్షము, అలాగే అత్తి వృక్షం, ఇవన్నీ కూడా దేవతా వృక్షాలు, దేవతా స్వరూపంగా ఉంటాయి. కాబట్టి అటువంటి దేవతా స్వరూపాలు స్త్రీ దేవతలందరూ కూడా ఒక శక్తి స్వరూపములో వనాల్లో ఉంటాయి. కాబట్టి అటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి గాలి నాగ స్వరూపంగా ఉంటుంది. కాబట్టి అక్కడ జల స్వరూపంగా మహావిష్ణువు సెలయేళ్లతో కూడి ఉంటాడు. కాబట్టి ఆ కోనల్లోనే, కోనలోన తల కోనలోన అన్నట్లుగా తలకోన క్షేత్రంలో సిద్ధేశ్వర ఆలయం ప్రకృతి దృశ్యం, అలాగే శ్రీశైల క్షేత్రం, అలాగే వెంకటేశ్వరుడు ఏడుకొండల వాడు, అటువంటి పవిత్రమైన ప్రదేశాల్లో భగవంతుని సేవించడములో భిన్నత్వంలో ఏకత్వంగా మనం అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఒక ప్రేమను పంచుకోవడం కోసం భగవత్ ఆరాధనగా, భగవంతుడి యొక్క ప్రసాదముగా వారు వారు తెచ్చుకున్నటువంటి అద్భుతమైన నైవేద్యాలన్నీ కూడా భగవంతుడికి సమర్పణ చేసి ఆ వనభోజములో అందరూ కూడా కలిసి మెలిసి ఆ భగవత్ కీర్తనలతో, భగవద్ ఆరాధనలతో, భగవద్ భజనలతో ఒక వనములో అద్భుతంగా భగవద్ ఆరాధన చేసుకుంటూ వన భోజనము చేయడం అనేది మనకు వేదకాలపు సంస్కృతిగా పూర్వము వనాలలో ఋషులు ఆశ్రమాన్ని కట్టుకొని నదీ తీరాల్లో కూర్చొని అక్కడ ప్రకృతి దృశ్యంలో అక్కడ ఉన్నటువంటి జింకలు మొదలైన జంతువుల మూగ ప్రేమతో అద్భుతంగా ఉన్నది. మనకు పూర్వకాలంలో కణ్వాశ్రమాన్ని తీసుకుంటేనే కణ్వుడు శకుంతలను అద్భుతంగా పెంచి పెద్ద చేసి దుష్యంతుడికి వివాహం చేస్తే భరతవంశంగా భరతుడు జన్మించిన కథ ఉంది. అలాగే విశ్వామిత్రుడికి మేనకకు జన్మించినటువంటి ఉందే శకుంతల. ఇలా ఎన్నో గాథలు పూర్వ ఋషులలో మనకు అనేక మంది, కశ్యపుడు కానీ, ఇప్పటికీ శృంగేరి అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఋష్యశృంగుడు తపస్సు చేసిన చోటు. పూర్వకాలం అంతా వన ప్రదేశాల్లో గంగా మొదలైన నదీ తీరాలు, గంగేచ యమునై చేవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధంకురు అన్నట్టుగా ఈ నదీ తీరాల్లో అందరూ కూడా ప్రవహించినటువంటి ఆ యొక్క నదీ తీరాల్లో చక్కటి ఆశ్రమాలు కట్టుకొని ప్రశాంత వాతావరణంలో అద్భుతమైన పుణ్యనదుల తీర్థములో తపస్సు చేసుకుంటూ అటువంటి భగవంతుడి యొక్క ఆరాధనగా శివారాధనగా తపస్సు చేసుకుంటూ ఈ ఋషులు ఒక జ్ఞాన భిక్షగా మనకు అందించినటువంటి విషయాలు మనకు వేదకాలం నుంచి ఉన్నాయి. కాబట్టి అటువంటి విధంగా ప్రకృతిలోని పరమాత్మను అద్భుతంగా ఆరాధించే విధంగా ఈ వనభోజనాలు, ఈ కార్తీక మాసంలో ఈ వనాల్లో నెల్లికాయలు ఉసిరికాయలు దొరుకుతాయి కాబట్టి అక్కడ నెయ్యి దీపంలో శివాలయంలో ఎక్కడైనా మనం భగవద్ ఆరాధనగా పెట్టడం చాలా పుణ్య విశేషం. కాబట్టి మనము ఈ వనభోజనములో అందరూ కలిసిమెలిసి ఒక ప్రేమను పంచుకునే విధంగా, ఒకరినొకరు ఆనందాన్ని పంచుకునే విధంగా అనేక మంది సంతర్పణలు చేయడం అంటేనే ప్రతిదీ భగవంతుడికి సర్వాంతర్యామి అయిన భగవంతుడికి నైవేద్యంగా సమర్పించి వారి సూర్యాది నవగ్రహాలు అన్నీ కూడా ప్రకృతిలో పంచభూతాత్మకమైనటువంటి పంచభూతాలు నవగ్రహాలన్నీ కూడా ఆకాశం నుంచి ఇచ్చే కాంతి కిరణాలు ప్రకృతిలో వనాలలో మనకు వర్షాలు పుష్పంగా రావాలంటే వనాలు ఉండాలి. అందుకే మనం మనం అందరూ కూడా మన వనాలను కాపాడుకోవాలి. మన పర్యావరణాన్ని కాపాడుకుంటేనే ఆరోగ్యం. జిల్లాలో యాభై ఏడు కిలోమీటర్ల దూరం ఉన్న తలకోన క్షేత్రానికి సమీపంలో రెండు కిలోమీటర్లు శిరోద్రోణ తీర్థం ఉంది. ప్రకృతి దృశ్యాలకు నిలయమైనటువంటి ప్రదేశం అది. చిత్రసీమ వాళ్ళు కూడా ఎన్నో సినిమాలు తీశారు. ఆ విధమైనటువంటి ప్రదేశాల్లో వనభోజనం చేయాలంటే ఒక ఆత్మకు ఆనందంగా, ప్రకృతితో మనం అలాగే తన్మయము చెందినట్లుగా దైవ సంబంధమైనటువంటి కీర్తనలను భగవద్ ఆరాధనగా భగవంతుడికి మనం మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆ భగవంతుని కొలుసుకోవడం కోసమే కోనలోన తలకోనలోన వనములోన తరువనములోన సిద్ధేశుని పాదముల చెంత ఇద్దరిని మనము ఉండుటెంత పుణ్యమో జన్మధన్యమో అన్నట్లుగా ఆ శివాలయము, సిద్ధేశ్వర ఆలయము ఎప్పుడైనా కోనల్లో కొండల్లో ఉండి శ్రీశైల మల్లికార్జున అటువంటి ప్రదేశాల్లో భగవంతుడు కూడా దేవలోకం నుంచి కైలాసం నుంచి ఈశ్వరుడు వస్తే కూడా అద్భుతమైన పర్వతాల్లో ఉన్నాడంటే అక్కడ ప్రకృతి దృశ్యం ఆనందంగా ఉంటుంది. కాబట్టి అటువంటి భగవదారు ఇప్పుడు వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యత్ అన్నట్టుగా అటువంటి భగవద్ ఆరాధనకు పవిత్రమైన ప్రదేశాలు, పర్వత ప్రాంతాలు, అలాగే వన ప్రాంతాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి ప్రదేశాల్లో మనస్సుకు ఆనందంగా ఇప్పుడు అయ్యప్ప స్వామిని కూడా శబరిమలపై ఈ కార్తీక మాసంలో అద్భుతమైన ప్రకృతి దృశ్యాల్లో అక్కడ పంపా నదిలో చల్లటి నీళ్లతో స్నానం చేసి స్వామికి పదినెట్లు మెట్లెక్కి శబరిమల వాసుని ఈశ్వరుణ్ణి అటువంటి పవిత్రమైనటువంటి ఆ యొక్క నదీ స్నానం చేసి మన హృదయంలో ఎలాంటి కల్మషం లేకుండా స్వామికి ఆ యొక్క ఘృతాన్ని నెయ్యి ఆరాధనగా స్వామిని అద్భుతమైన జ్యోతి స్వరూపంలో ఇటు కేదారినాథులో ఆ యొక్క అద్భుతమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కేదారేశ్వరుడిని ఏ విధంగా ఉత్తరంలో హిమాలయాల్లో దర్శనం చేస్తామో మనకు దక్షిణ తీరంలో కేరళ ప్రాంతంలో ఉన్న శబరిమల నాడు ఈ శ్రీరాముడు కూడా దర్శించినటువంటి శబరి ఎంగిలి శ్రీరాముడు, అటువంటి శబరికి కూడా ముక్తి ఇచ్చినటువంటి శబరిమల. అలాగే అటువంటి పంపా నదిలోనే మొట్టమొదట రామ లక్ష్మణులకు హనుమంతుడు కూడా అరణ్యవాసములో పరిచయం అయ్యి అక్కడి నుంచి కిష్కిందలో సుగ్రీవుడికి మైత్రి కొలిపిన ఆ పంపా నది తీరము అద్భుతమైనటువంటి ప్రదేశం. ఇవన్నీ ప్రకృతి దృశ్యాలు కాబట్టి ఈ కార్తీక మాసములో ఎవరు ఇప్పుడు కార్తీక మాసములోనే ఆ వ్రత దీక్షగా మండల దీక్షగా లక్షల జనం ఆ యొక్క శబరిమలకి వెళ్తారంటే ఈ కార్తీక మాసంలోని ప్రకృతి దృశ్యాల్లో ఆనందజనకంగా మనకు అయ్యప్ప దర్శనం వస్తుంది. కాబట్టి ఒక మనకు అతీతమైన శక్తి ఒకటి ప్రకృతిలో ఉంది. కాబట్టి అటువంటి ప్రకృతిలోని పరమాత్మను ఆరాధించడం కోసం వన సంరక్షణగా, వనములో భగవంతుని ఆరాధనగా, వన భోజనంగా భగవంతుని నైవేద్యంగా తీసుకోవడం అంటే అద్భుత. సోమవార వ్రతం ఏ విధంగా karthika masam గొప్పదో ఆ విధంగా ఈ కార్తీక మాసంలో వనభోజనం అనేటువంటిది కూడా చాలా గొప్పది. కాబట్టి కార్తీక మాసాన ఆనంద జనకాన సోమవార వ్రతము సలిపెదము, karthika మాసాన ఏకాదశిలు చాతుర్మాస్య యోగ నిద్రలోని కేశవుని కొలిచదము, సోమవార సోమేశ్వరుని తలిచదము.
క్షీరాబ్దిలోన క్షీర సముద్ర విష్ణువుకే ఆనందముగా దీపజ్యోతులే వెలిగింతు మన ప్రకృతి వన దృశ్యముల సర్వాంతర్యామి దేవతా వృక్షముల ఆనందమున సెలయేటి గలగలల స్వనముల ఆనందముగా ఉసిరి దీపముల వెలిగించి శివకేశవ అభేదమైన దీపారాధనలు ఆనందముగా ముత్తైదులే కూడినట్లుగా కార్తీక మాసాన గురుదర్శన తేజోకాంతులు వెలయగ ఈ కార్తీక మాసాన భగవరాధన చేయుదము రండి. ఓం శాంతి. స్వస్తి.